శ్రీ గౌరీ శంకరుల సుతుడు గణేశుని పాద పద్మాలకు నమస్కరిస్తూ, బ్రహ్ముని భార్య సరస్వతీదేవికి వందనం చేస్తూ శ్రీలక్ష్మీదేవి కథను చెప్పెదెను. అష్టలక్ష్మీ రూపిణి అష్టైశ్వర్యదాయిని, ఆరు శత్రువుల సంహారిణి, అంబా జగదంబ అఖిలాండధారిణి, అఖిల లోకపాలిని అమ్మ. శ్రావణమాసంబు శుభ శుక్రవారమున దేవీ మహిమను తలచి మనము శ్రద్ధాభక్తులతోన దేవిని పూజింపగా కరుణా కటాక్షంబుతో కాచేనమ్మా. అనగనగానొక పట్నాన ఉండెను పేద బ్రాహ్మణుని సంసారము. అనుదినము ఇల్లిల్లు తిరిగి భిక్షమెత్తి బ్రతుకు గడుపుచుండేవారు. నలుగురు కొడుకులు కోడళ్ళు మనవళ్ళు పాలు త్రాగే పసికందమ్ములు. వేసుకొనేందుకు మంచి బట్టలు లేవు. పిల్లలకి పాలు గంజికి అన్నానికి గతి లేదు. అతి గుణవంతులు వ్రత నియము నిష్టలు మిత భోజనముని చేసేవారు. శ్రద్ధాభక్తులతోన శ్రీహరిని పూజించేరు శ్రీదేవి భూదేవి సహితముగా. ఒకానొక రోజున భిక్షానికి పోతుండగా ఎటు చూసినా సంభ్రమముతోన ఇల్లిల్లు సున్నం పోసి అలికి ముగ్గులు వేసి పచ్చతోరణాలు కట్టుతుండేవారు. అందమైన రంగుల మంటపమే కట్టి అలంకరించిన కలశములే పెట్టిండిరి. విశేషమైనట్టిదేదో చేసే సంభ్రమాలు కనిపించెను ఆ బ్రాహ్మణునికి. వింతగా చూసిన బ్రాహ్మణుడడిగెను, ఏమి సంభ్రమపు పనులేమనుచు. వినయముగా నడిగిన బ్రాహ్మణుని చూచి ఇలా చెప్పినారు. శ్రావణమాసమున సంపత్తు శుక్రవారము శ్రద్ధాభక్తులతోన మనమంతయు శ్రీలక్ష్మీదేవిని పూజలు చేయగా ధనధాన్యంబులు అష్టైశ్వర్యంబులిచ్చెదెను. ఇది విన్న బ్రాహ్మణుడు అతి సంతోషముతోన తనకొక కలశము పూజా విధి నిమ్మనెను. భక్తితో నడిగిన బ్రాహ్మణునికిచ్చేరు కలశము పూజా విధానము రాసిచ్చినారు. పూజా విధిని కలశమును చేబట్టి నిత్యయాత్రకు వెళ్ళుతుండగా దేవి మహిమతో అందరూ పిలిచిచ్చేరు వానికి బియ్యం బెల్లం బేళ్ళు దండిగా డబ్బులు. తెచ్చిన పదార్థములు భార్య ముందర పెట్టి జరిగిన సంగతులు చెప్పేను. విధ విధమైన వంటలు వండి భక్తిగా లక్ష్మీ పూజలు చేస్తామనెను. పూజకు వచ్చిన బ్రాహ్మణులతోన మరి ఒక ముత్తైదువను పిలవమనెను. చిన్న కోడలు కుంకుమ నూనె చేపట్టి వెళ్ళెను వీధిన ముత్తైదువను పిలిచేందుకు.
పాలరాతి బొమ్మ పరుగున వచ్చిను ఆమెకి నెదురుగనపుడే. మానిని నీవెక్కడ పోవుచున్నావమ్మ, మీ ఇంటిలో ఏమి విశేషమనెను. తెచ్చిన నూనె కుంకుమ ఇచ్చేదెంకెవరికి, నాకే నీవు ఇవ్వరాదా అనెను. నూనె కుంకుమ ఇచ్చి మరునాటి లక్ష్మీ పూజకు విందు భోజనానికి రమ్మనెను. సంతోషముతోన ఇంటికి రాగానే మామగారితో చెప్పెను ముత్తైదువ సంగతిని. ఇల్లలకి ముగ్గులు పెట్టి రంగురంగుల తోరణాలు కట్టమనెను. తెల్లవారే ముందే లేచి తల నీళ్లు పోసుకొని లక్ష్మీ పూజకు అన్ని సిద్ధం చేసేరు. అందమైన మంటపమే కట్టిరి, అరటి మామిడి తోరణాలే కట్టిరి. నాలుగు మూలలకు నాలుగు నందాదీపాలే పెట్టి నడుమ శ్రీ పద్మం ముగ్గేసిరి. సౌగంధభరితంబు పువ్వుల మాలలతోన మంటపమలంకరించినారు. కళశానికైదు ఫలములు నించిరి, దివ్యమైన వస్త్రమే కట్టిరి, మాంగల్యమే కట్టిరి. శ్రీపద్మం పైన కళశ స్థాపన చేసినారు. పసుపు కుంకుమతో గంధాక్షతలతో విరబోసిన మల్లెమాలలతో అలంకరించి సహస్రనామముతో దేవిని స్తుతించుతూ భక్తితో దేవికి షోడశ పూజలే చేసిరి. చిత్రాన్నం, పెరుగన్నం, నెయ్యన్నం, ఉప్పన్నం, బెల్లన్నం, శాల్యన్నం, కొబ్బరి అన్నం, తెల్లన్నం, కేసరి అన్నం, నవవిధముల పాయస భక్ష్యాలు, పల్యం, పెసరబ్యాళ్ళు, అప్పడాలు, సండిగలు, వడలు, బజ్జీలు, బోండాలు, పేణి, జిలేబి మిఠాయిలు, ఒబ్బట్లు, లడ్డూలు, జామూనులు, చారు, సాంబారు, కూర, పప్పు, మజ్జిగ చారు, సూపులు, గట్టి పెరుగు ముద్దు మహాలక్ష్మికి నైవేద్యం చేసేరు. భక్తిగా చేసిన వంటకాలు తెల్ల సున్నం, తమలపాకులు, వక్కపొడి, ఏలకులు, దక్షిణ తాంబూలం పెట్టినారు. హారతి మంగళారతులే చేశారు. సర్వం నీకి సర్చితమనుచు దేవి ప్రసాదమ్ము శిరస్సున ధరింపగ దేవి ఇచ్చేనప్పుడు వరములను. ప్రొద్దు బారెడెక్కెడు ముత్తైదువు రాలేదు, ఏమి దీనికి ఉపాయమనుచు చేసిన వంటలంతా ఆకుపై వడ్డించి గంపనొకటి మూసిపెట్టిరి. భార్య బిడ్డలతోన బ్రాహ్మణులతో కూడి అందరూ తృప్తిగా భోజనం చేశారు. తాంబూలం వేసుకుంటూ మనకింక మంచి రోజులొచ్చాయని సంతసించారు. మరునాడు శ్రావణ శనివారం రోజున కుడుములు, అంబలి పాయసమ్ములు భక్ష్యభోజ్యము చేసి శ్రీదేవిని పూజించి నైవేద్యమే చేసినారు.
రెండో వారము నీ వెళ్ళి ముత్తైదువును పిలిచెదనంటూ వెళ్ళెను మరో కోడలు. నూనె కుంకుమ గిన్నె చేపట్టుకొని వేరే వీధిన నడుచుచుండగా చందనపు బొమ్మ వలె మెరిసే ముత్తైదువ దారి కడ్డుగా వచ్చి నిలబడుచు, మొదటి శుక్రవారము పిలిచిన నన్నొదలి వేరే ఎవ్వరికి నీవు చెప్పెదవనెను. వస్తానంటూ మీరు రాలేకపోతిరి, మాతో మీకేల గొడవలంటూ మొన్న వడ్డించిన భోజనం చేసేదైతే మీరే రండి రేపు మా ఇంటికనెను. సద్ది భోజనము చేసే దరిద్రురాలు కాను, నీకే నేనది తినపించగలెను. వట్టి మాటలేల వడ్డించి నాకు భుజించేదాన్ని కాను, నే భాగ్యవంతురాల్ని. మరువక వచ్చి మీ విందు నారగించెదెను ఇమ్మంటూ నూనె కుంకుమ తీసుకొనెను. ఇంటికొచ్చిన కోడలు వర్ణించి చెప్పెను ముత్తైదువ అందచందాలను. ఉదయించు సూర్యుని కాంతితో మెరిసెను ఎంత దిట్టైన ముత్తైదువ. మాయా మాటలతోనే మాయ చేసేటి ముత్తైదువ నేనింతవరకు చూడలేదు. రెండవ వారము కూడా లక్ష్మీ పూజ నైవేద్యాలయ్యెను. కొట్టెను 3 గంటలు. ముత్తైదు రాలేదనుచు ఒక ఆకుకు వడ్డించి అందరూ భోజనములు చేసినారు. మూడో వారము ముత్తైదువను నే పిలిచొస్తానంటూ వెళ్ళెను రెండో కోడలు. మాయా మాటలకు మురిసిపోక నేను పిలిచొచ్చెదను వేరొక ముత్తైదువును. తల వంచి నడుచుచూ నూనె కుంకుమ బట్టి వచ్చెను వేరే మార్గాన. బడబడ వచ్చిన ముత్తైదు నూనె కుంకుమ పెట్టుకొని మీ ఇంట్లో ఏమి విశేషమనెను. విశేషమేం లేదమ్మ, అతి పేదవాళ్లము, గతి లేదు గౌరీ పండుగకు సహితము. ఆడేగిపోయిన పిల్లలు రాలేదని వెదుకుతూ వచ్చానంతే, ఆలస్యమైతే భర్త తిడతారనెను. నీ మాయ మాటల మర్మ మెరుగుదును, మొదటి వారం చెప్పిన నన్నొదలుదువా? పుత్తడి బొమ్మ వలె మెరిసే ముత్తైదువ 2 వారాలొస్తానంటూ రాలేదేమమ్మా? అనివార్యకారములొచ్చినందున నేను రాలేకపోయాను 2 వారాలు. నిస్సంశయము ఈ వారం వస్తాను, నే చెప్పినట్టి వంటలు వండమనెను.
పప్పు పూర్ణము కుడుములు కాయి ఖర్జూరపు కరగుడాలు వెన్న కాచిన నెయ్యిను నెయ్యితో చేసిన గారెలు లడ్డూలు రుచిగా చేసిన వడ్డించమనెను. ఇంటికొచ్చిన కోడలు చెప్పెను మామగారితో ముత్తైదు చెప్పిన విషయములను. ఆమె కోరినట్టి వంటలు వండి శ్రీలక్ష్మీ పూజలు చేస్తామనిరి. మూడవ వారము మూడో జామున లేచి శుద్ధ చిత్తముతో అందరూ లక్ష్మీ పూజకు సిద్ధము చేసి ముత్తైదు కోరిన వంటలే చేసినారు. 5 రకాల భక్ష్యాలు భోజ్యాలు ఉంటలు బొబ్బట్లు వల్వా అన్నం రకాలు దేవీ పూజలు చేసి నైవేద్యం చేసి ఆరతి మంగళారతులు చేశారు. ప్రొద్దుపడుమట వాలెను ముత్తైదు రాలేదని యోచనతో ఉండేవారు. ఒట్టి మాటల జాణ వస్తానని రాలేదని మూసిపెట్టిరొక భోజనం ఆమె కొరకు. పుట్టినప్పటి నుంచి ఇట్లాంటి కుడుమలు తినలేదు, ఇట్లా భోజనం చేయలేదు. ముత్తైదు పుణ్యాన ఈరోజు ఇటువంటి దివ్యౌతణము చేశామనిరి నవ్వుతూ. నాల్గవ వారము నేనే చెబుతానంటూ పెద్ద కోడలు వెళ్ళెను నూనె కుంకుమతో. ఎవరొచ్చి అడిగినను నేనివ్వలేను, మంచి ముత్తైదునే పిలిచొచ్చెదనెను. కోట వాకిలి విడిచి సందు వాకిలికొచ్చి నడిచేను సద్దు చేయకుండా. అప్పుడెదురాయెను రత్నకాంతితో మెరిసె ముత్తైదువ విందు తనకే ఇవ్వమనచూ. చూసి చూడగానే నడిచేరు ముందుకు ఆమె చేపట్టి ముత్తైదు విట్లనెను. పెద్ద కోడలున్న గర్వం నీకున్నది, 3 వారాలు పిలిచి నువ్వు పిలువవేమి నన్ను. పిలవాలని ఉండెను కాని ఎరుగను మీ ఇల్లు, చూపిస్తే పిలువగలను. బలుదూరమన్నది మా ఇల్లు తెలుసుకో, చూసొచ్చిన వారు లేరు ఈ ఊరిలో. నిద్రాహారము మాని సంసార సాగరము మీరిన వారికే కనుపించునమ్మా. మధ్యాహ్నము ప్రొద్దుకు సిద్ధమై వచ్చెదెను వడినింపు పంచఫలములతోన. మాయాదేవి మాయ మాటలకు మైమరచి తానిచ్చెనామెకు నూనె కుంకుమ. తానొచ్చిన పని పూర్తి అయ్యిందంటూ సంతోషంతో ఇంట్లో వివరించెను. నాల్గవ వారము కూడా వరలక్ష్మీ పూజ నైవేద్యాలాయెను పొద్దు వాలిపోయెను. ముత్తైదు రాలేదని వడ్డించినొక ఆకు మూసి దక్షిణ తాంబూలాలే పెట్టినారు. అందరూ కలిసి విందు భోజనము చేసి కర్పూర తాంబూలాలే వేసుకొనిరి. ముత్తైదు పుణ్యాన వారం వారం మనకు విందు భోజనమనిరి సంతోషంతోనా. వచ్చినప్పుడైదో వారము భార్యను పిలిచి బ్రాహ్మణుడామెతో ఇట్లనెను, ఈ వారం నీవే వెళ్ళి నిజమైన ముత్తైదువును పిలిచి రమ్మనెను దీక్షగాను. వీధులన్నీ విడిచి చివరి వీధికి రాగానే దారికి అడ్డముగా వచ్చి వజ్రపు కాంతితో మెరిసే ముత్తైదువ నవ్వుతూ వచ్చి మాట్లాడెను. నా కొరకై నీవే వచ్చితివా తల్లి, విందుకు పిలవడానికనే నా ముత్తైదువా. కోరి కోరి విందొప్పుకొని రాక తప్పించుకొనరెందుకనే నా బ్రాహ్మణురాలు. ఏ ఒక్క రోజైనా వచ్చి విందారగించింటే మీకే విందిచ్చి ఉండేవాళ్ళము. ఒట్టి మాటలతో మమ్ము మాయలు చేసే మిమ్మల్ని నమ్మేదెలాగమ్మా. పుత్ర సంతానాన్ని వచ్చిన విందును వద్దనే వారు ఉంటారా ఈ జగతిలో. ఇన్నాళ్ళు పిలిచి ఇప్పుడు పిలవకపోవడము బాగుంటుందా అనే నా ముత్తైదువా. లక్షణమైన ముత్తైదు నేనెదురుగా వచ్చితే లక్షణమగును శుభశకునములు. వృక్షము మీద తేనె కట్టినట్టి లక్ష్మీ పూజ వేళకు వచ్చెదనమ్మా. సమయము నిచ్చెదను సావకాశముతో వంటలు చేయి. సూర్యుడు అస్తమించే సమయమున పశుపక్షులు ఇళ్ళు చేరే వేళన మీ ఇంటికొస్తానంది ముత్తైదువా. ఇల్లలకి ముగ్గలు పెట్టి రంగురంగుల తోరణాలు కట్టి గంధం కట్లు అంటించి మీ భవనము వాకిట పక్కనుంచమనెను. మడిచీర బదులు మడి పీతాంబరమే కట్టి కడియ కంకణాలు చేతులకి పెద్ద ముత్యపు హార అడ్డికలేసుకొని వజ్రపు కమ్ములు బుగెళ్ళు వేసుకొని వెండి తట్టలో ఎర్ర నీళ్లు హారతి చేపట్టుకొని వాకిట నన్ను ఎదుర్కోవాలి. తరువాత నేనొచ్చి కూర్చొనేనందుకు రత్నాలు పొదిగిన బంగారు ఎలవేయమనెను. బంగారు భవనాలు మేమెరుగమమ్మ, మేమున్నది పూరి గుడిసెలో. చెక్క పీటొక్కటి విరిగిన పలకొక్కటి తప్ప బంగారు ఊయలెక్కడిది. బంగారు తట్టలో వెండి గిన్నెలోన వండిన వంటలన్నీ వడ్డించండి. విందారగించాక రత్నాలు పొదిగిన బంగారు తట్టలలో తాంబూలం అందించండి.
కర్పూరపు వక్క పొడి ముత్యంపు సున్నము చిగురుటాకుల తాంబూలములు చక్కగా మడిచిస్తే నేనందుకొంటాను బంగారు ఊయలలో కూర్చొని. బంగారమనేది మేమెరుగమమ్మ మంగళసూత్రం ఒకటి విడిచితే రత్నాలు పొదికిన బంగారు తట్టలెక్కడ తెచ్చేది? ఇంట్లో ఉన్నది ఇత్తడి తట్టొకటే. మడి చీరొకటిడిచితే వేరొక చీర లేదు, మడి పీతాంబరమెక్కడిది? కడగ కంకణాలు లేవు, నల్ల గాజులు తప్ప హారాలు అడ్డికలెక్కడివమ్మ? చుట్టాకుల సున్నం పొడక్కుల తాంబూలం తప్ప మేమెరుగం ముత్యంపు సున్నం చిగురాకుల తాంబూలం. బుట్ట పీతాంబరము బంగారు తళుకులు రవికిస్తే వేసుకొని మీకే ఇస్తానంది ముత్తైదువా. పుట్టుకతో నిరుపేదలము అష్టదరిద్రలము భిక్షాటన చే బ్రతుకు గడిపెదము. పీతాంబరాలని మేమెట్టా తేగలము, పెద్ద మనసుతో మా ఇంటికి రమ్మని చెప్పెను బ్రాహ్మణురాలు. పాదాలు పట్టి ప్రాధేయపడగా ఆమె తప్పక కామధేనువుగా నేనొచ్చదనెను ముత్తైదువ. ఆనందంతో ముత్తైదువకిచ్చే నూనె కుంకుమ ఇంటికొచ్చి వివరించిన ప్రసంగమును. కలయో నిజమో నేనెరుగలేను ఇది, ఎంతటి అందంతో మెరిసెను ఆ ముత్తైదువ. లోకంలో ఇటువంటి అందగత్తల్లేరనుకో, దేవకన్యయే వచ్చినట్టుంది. మనకు పుణ్యఫలమున్నదైతే తప్పక వచ్చును ముత్తైదువనెను. ఐదో వారం కూడా రాకుంటే ముత్తైదువ పిలిచేది ఇంకొకరిని అని అందురు. ఐదో వారం ఉదయానే లేచిరి, పూజకంతయు సిద్ధం చేసేరు. 101 తిండి పదార్థంబులు భక్ష్యములు అన్నాలు పాలు చక్కెర పంచఫలములు. సంధ్యాకాలం సమీపిస్తుండగా శ్రీలక్ష్మీదేవి పూజను భక్తిగా చేసిరందరూను. మల్లెలు జాజీలు చామంతి డేరాలు సురగి కమల పారిజాతములతో పూజించేరు. వైకుంఠపురములో శ్రీలక్ష్మీదేవి అప్పుడు కస్తూరి సంపంగి నూనెతో తల అంటి పన్నీరు స్నానాలు పసుపు రాసుకొని చేసేను. తెల్ల పీతాంబ్రాలే ధరించెను. గుంగురు వెంట్రుకలు దిద్ది పాపిడి బొట్టు వేసి రాగడ కుచ్చులు జడనే వేసుకొనెను. బిళ్ళలు బ్రోచులు చెవులకు వజ్రపు కమ్ములు జుముకీలు చంద్రగోండ్యాలు మాటీలు నక్షత్రం వంటి బేసరీలే ముక్కికి పెట్టెను. తారకాంతుల్లా మెరిసే అడ్డిక వేసే కంఠానికి ముత్యాల రత్నాల మాణిక్యాల హారాలు ఉత్త బంగారు కాసుల పెద్ద హారాలు.
గాజులు కడగాలు కంకణాలే వేసి తోళ్లకు వంకీలు వేళ్లకు మెరిసే ఉంగరాలు, నవరత్న భరితంబు నడుమకు వడ్డాణము, గెజ్జెలు ఘల్లుమనే కాలుంగరాలు, విరబూసిన వేటిక జాజులు మల్లెల పూల దండలనే తలలో ముడిచేను. కళ్లకు కాటుక దిద్ది భూమధ్య తిలకం పెట్టి బుగ్గపై దృష్టి చుక్కనే పెట్టెను. ఘల్లు ఘల్లుమంటూ గెజ్జెల సవ్వడి చేస్తూ నడిచొచ్చే బ్రాహ్మణుడింటికి కోటి సూర్యతారల కాంతియే బొమ్మై నడిచినట్లనిపిస్తుంది. చూస్తున్న వారంతా తెల్లబోయేరు, వింత విడ్డూరాన్ని వింతై చూసేరు. ఎవరి పుత్తడి బొమ్మంటూ తమలో తమరే ప్రశ్నించుకోసాగారు వారంతా. దేవలోకము నుండొచ్చిన దేవకన్యయో, ఇంద్రుని భార్య శచిదేవియో, రంభా ఊర్వశియో గంధర్వ కన్యయో మేనకయో ఎరుగలేమనిరి. లక్ష్మియో సరస్వతియో పార్వతియో రేవతియో చంద్రుని భార్య రోహిణియో కృష్ణుని అష్టభార్యలలో ఒకరో పాండవుల సతి ద్రౌపదియో అరుంధతియో ఎవరని తెలియక కలవరబోతునే సాష్టాంగమెరిగి రమ్మని పిలిచెదరు. ఈరోజు సంపత్తు శుక్రవారము సాక్షాత్తు శ్రీలక్ష్మీదేవియే వచ్చెనదేమోనందురు. రాజాదిరాజులందరూ నిలిచి చూస్తుండేరు ఎవరింటికామె పోవునోననుచు. విందు భోజనముకెవరింటికెళ్ళునో చూస్తామని వేచియుండేరు. తల వంచి నడుస్తుంటే రత్నాలే రాలెను, నవ్వగా ముత్యాలే కురిసేనామె చుట్టూ. వారు చూపులతోనే అటు ఇటు చూస్తూనే నడచేను పేద బ్రాహ్మణుడింటికి. సిరిదేవత కళ్ళు తెరిచి చూడగానే రాజభవనమాయనా పూరి గుడిసే. నానా రకముల పువ్వుల పళ్ళు చెట్లు వనమాయే నింటి చుట్టూ. పచ్చగా మెరిసేటి తులసి చెట్టు పీఠం మీద చక్కగా తానొచ్చి కూర్చొని పేద బ్రాహ్మణులకు పట్టు పీతాంబరలాయెను, వడి నిండా మెరిసే సొమ్ములాయెను. బ్రాహ్మణ కుటుంబ సభ్యులందరూ వచ్చి దేవిని ఎదురుగా గొనదరప్పుడే పసుపు కుంకుమ గంధాక్షతలే ఇచ్చిరి, పూలమాలలు వేసి ఆరతిచ్చెదరు. దిగ్గున లేచెను చేరెను దేవునిల్లు కూర్చొనే బంగారు ఊయలలోన.
చీర కంకణములు ఫలములనే వడి నింపిరి. మంగళారతి చేసిరి పట్నంజులను. చూస్తుండగానే అచటాయెను రత్నాలు మాణిక్యాలు నవరత్నాలు బంగారు బిందెగలు. శుక్రవారం వీరికి శుభకాలమాయెను. చిక్కెను వీరికి సింధునందిని అనెరు. లక్ష్మీదేవి మహిమను పొగడుతూ దేవికి షోడశ పూజలు చేసేరు. శ్రద్ధాభక్తితో పూజించి దేవికి పంచఫలములతో వడి నింపేరు. 4 వారాలు మోసిన మూతలు తీసి చూడగా వడ్డించినవన్నీ ఆణిముత్యాలు. పంచభక్ష్య పరమాన్న భోజనాలు బంగారు అరిటాకుపై వడ్డించినట్టున్నదపుడే. నలుగురు కోడళ్ళు పంచుకొని దానిని తలాకొకటి ఆకులను. వెనుక చేసిన పుణ్య ఫలముదగినిపుడంటూ సంతోషించినారు వారందరూ. భార్యా బిడ్డలతో కలిసి వచ్చిన వారందరితో కలిసి విందు భోజనమే చేశారు. నిరుపేదల పాలిటి భాగ్యలక్ష్మి వచ్చేనంటూ వారి పుణ్యమును పొగడి పాడేరు. లక్ష్మీదేవి మహిమను తెలుపేటి ఈ కథను వింటూ మనమందరము శ్రద్ధాభక్తులతోన దేవిని పూజింపగా అష్టైశ్వర్యంబులు కలుగుగాక. ధన సంపద పెరుగును, పశు సంపద పెరుగును, ధనధాన్యలే వృద్ధియగును, స్త్రీలకు సౌభాగ్యమే కలుగును. లక్ష్మీదేవి కథను వింటుండగా చెవిటి వాళ్లకు చెవులు, మూగోళ్లకు మాటలు, పిల్లలేని వాళ్లకు సంతానం కలుగును. భక్తి శ్రద్ధలతోన దేవిని పూజించి ఈ కథను పఠించిన కోరిన కోరికలన్నీ తీరును. మంగళం జయమనరే మంగళ శుభమనరే మంగళాదేవి లక్ష్మీకి. మంగళమనుచు మగువలందరూ చేరి ఆరతులీయరే దేవికి శ్రీలక్ష్మికి, ఆరతులీయరే దేవికి శ్రీలక్ష్మికి.